Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు చావు బతుకుల మధ్య ఉన్న శివనారాయణకు సుమిత్ర చెప్పిన నిజం తెలిసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు శివనారాయణ. అసలు ఏం జరిగింది? అసలు సుమిత్ర ఏ నిజం చెప్పింది శివనారాయణకి? అసలు శివనారాయణ చావు బతుకుల మధ్య ఉండడం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శివనారాయణకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది. ఒకవైపు తన హోటల్, తన రెస్టారెంట్ ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక అతను చావు బతుకుల మధ్య ఉన్నాడని చాలా మంది అస్వస్థతకు గురయ్యారని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకవైపు శ్రీధర్ అరెస్ట్, ఇంకోవైపు సుమిత్రకు ఆరోగ్యం బాగోలేకపోవడం, ఇదంతా చాలదు అన్నట్టుగా ఒక్కసారిగా ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా వాళ్ళ రెస్టారెంట్ మీద దాడి చేసినట్టు ఒక్కసారిగా వినేసరికి చాలా షాక్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది? అసలు మన ఇంటికి ఏ శని పట్టుకుంది? ఎందుకు ఇలా అవుతుంది అని అనుకొని శివనారాయణ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇందులో తోడుగా అగ్గికి ఆజ్యం పోసినట్టుగా పారిజాతము ఇంకా జ్యోత్స్న ఇద్దరు కూడా ఒకటేసారి బాగా నూరి పోస్తూ ఉంటారు శివనారాయణకి. ఇదంతా కావాలని శ్రీధరు జరిగిందంతా అవమానం, మీరు చేసిన అవమానాలన్నీ మనసులో పెట్టుకొని మనని దొంగ దెబ్బ తీశాడండి. అసలు మనల్ని ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం మీ అల్లుడే. అసలు ఆ శ్రీధర్ని సీఈఓని చేసుండకపోతే అసలు ఇదంతా జరిగేదే కాదు. ఇదంతా ఆ శ్రీధర్ కావాలనే మనసులో పెట్టుకొని, శ్రీధర్ మాత్రమే కాదండి, శ్రీధర్ని సీఈఓగా చేయడానికి కారణం వీళ్ళు. అసలు ఆ ఫుడ్ ట్రక్ బిజినెస్ ఐడి వీళ్ళందరూ ఇచ్చిన సలహాలని మీరేమో గుడ్డిగా నమ్మారు. ఇంట్లో సొంత మనుషులని మీరు నమ్మరు, వీళ్ళని బయటి వాళ్ళని మాత్రమే నమ్ముతారు. అలాంటి వాళ్ళని నమ్మి మీరు మీ సీఈఓ పదవిని నా శ్రీధర్కి అప్పజెప్పారు. ఆ రెస్టారెంట్ బాధ్యతలన్నీ కూడా అతనికి అప్పగించారు. అతనేమో జరిగిన అవమానాలు మిగతావన్నీ మనసులో పెట్టుకొని ఇదంతా చేస్తున్నాడు. కానీ మీకెందుకు అర్థం కావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను వినండి, ఇదంతా జరిగింది ఆ శ్రీధర్ వల్లే అనగానే దీప శ్రీధర్కి సపోర్ట్గా మాట్లాడుతుంది. నా మామ ఏమీ చేయలేడు, అయినా జరిగింది ఒక తప్పు జరిగింది, ఆ తప్పు ఎక్కడ జరిగిందని తెలుసుకునే ప్రయత్నమే ఉన్నాం. అయినా కూడా తాతయ్య గారికి చెడ్డ పేరు రావద్దని ఆయన మామయ్య గారు ఆయన మీద వేసుకున్నారు అనగానే, ఇంకా చెప్పవే, ఇంకా నీకు అవకాశం ఇస్తే ఎంతైనా చెప్తావు, ఇంకా మా ఆయనే చేస్తే మీ మామయ్య నెత్తి మీద వేసుకున్నాడు పరువు కోసం అని చెప్పినా చెప్తావు. నువ్వు ఎక్కడ తప్పును బయట పెట్టావు కదా. ఎలాగైనా ఆ జరిగిన చెడులో మీరు చెడు చేసినా సరే ఆ మంచిని మాత్రమే మీ క్రెడిట్లో వేసుకొని ఆ చెడుని మాత్రం అవతల వాళ్ళ మీదకి వేసేస్తారు అంటూ ఇక పారిజాతం అంటూ ఉంటుంది. అయినా ఇదంతా మాట్లాడాల్సింది నువ్వు కాదు, తాత మాట్లాడాలి అని చెప్పేసి కార్తిక్ అంటాడు. కార్తిక్ అనగానే అవును తాత, నువ్వు చెప్పు తాత, అసలు నువ్వు ఇదంతా మామయ్య చేశాడంటే నమ్ముతున్నావా అంటూ జ్యోత్స్న అడుగుతుంది. నమ్ముతున్నావా లేదా అనగానే ఇది మామయ్య చేయలేదంటే నమ్ముతావా, చేశాడంటే నమ్ముతున్నావా? అసలు మామయ్య గట్టిగా ఇదంతా చేశాడని నేను నమ్ముతున్నాను, మరి నీకు మామయ్య ఏ తప్పు చేయలేడన్న నమ్మకం ఉందా అని అనగానే లేదు, నాకు నమ్మకం లేదు అని చెప్పగానే ఒక్కసారిగా దీపా కార్తిక్ అయితే ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న మొహంలో 100 వాట్స్ బల్బు వెలిగినట్టుగా అనిపిస్తుంది. ఇక దాంతో చూసావా, మీ అందరి యొక్క ఉద్దేశం ఏంటో మా తాతకి బాగా, మీరు కావాలని తాతని మోటివేట్ చేసి మీ నాన్నని కావాలని ఆ సీఈఓ పదవిలో కూర్చోబెట్టేలా చేశారు. అయినా ఈ ఆస్తంతా నాది, నేనెందుకు ఆ సీఈఓ పదవి గురించి కక్కుర్తి పడతాను? కానీ మీరు మాత్రం ఆ సీఈఓ పదవి గురించి కక్కుర్తి పడి మా నాన్నని, మా హోటల్స్ అన్నిటినీ సీజ్ చేయించాలని మీరు బాగా కక్ష కట్టారు, కాబట్టి ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ నాన్నని ఉద్దేశించి మాట్లాడేసరికి జ్యోత్స్న చంప చెల్లు మనిపిస్తాడు శివనారాయణ. ఏం మాట్లాడుతున్నావు? అయినా ఆ హోటల్ సీజ్ కావడానికి కారణం వాళ్ళు ఎలా అవుతారు? జరిగింది ఇంకా తెలియలేదు, నేను నమ్మను అని చెప్పింది, నమ్మకం లేదు అని చెప్పింది, ఈ అరెస్టు వెనుక ఉన్న కారణాలు నిజం కాదు అని, దీని వెనుక ఇంకా ఏదో నిజం ఉందని నాకు తెలుసు, అందుకని ఆ నిజాలన్నీ బయటపడే వరకు ఆగుతాను అని చెప్పేసి అంటూ ఉండగానే అంతలోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు వచ్చారని చెప్పేసేసరికి ఒక్కసారిగా ఆ ఆలోచన ఈ ఆలోచన అన్నీ మనసులో పెట్టుకొని చాలా టెన్షన్ పడిపోయి అసలు తనకు ఏం చేయాలో అర్థం కాదు. ఒకవైపు కూతురు పరిస్థితి, కూతురు భర్త అదే అల్లుడు జైల్లో ఉన్నాడు, ఒకవైపు కోడలి పరిస్థితి, కోడలి ఆరోగ్యం బాగాలేదు, ఇంకోవైపు కంపెనీ నష్టాల్లో ఉంది. ఆ నష్టాల్లో ఉన్నది కాక ఇంకా ఇప్పుడు ఈ చాలా ప్రమాదం, ఇంకా ఒక పెద్ద సమస్య నెత్తి మీద ఉంది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అలా బాధపడుతూ ఉండగా అంతలోనే సుమిత్ర, దశరథ ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి వస్తారు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి దశరథ మొహం వాడిపోతుంది. ఇక తనకి హెల్త్ బాగాలేదని, తనకి చాలా కండిషన్ చాలా క్రిటికల్గా ఉందని, ఇప్పటికైనా తను అడ్వాంటేజ్ తీసుకోకుండా మంచిగా ట్రీట్మెంట్ తీసుకుంటే తన ప్రాణాలని దక్కించుకునే అవకాశం ఒక 50% వరకు ఉంది అని చెప్పేసేసరికి, ఏమో డాక్టర్లు ఏం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు కార్తిక్, నాకు ఏం చేయాలో కూడా తోచట్లేదు, అసలు ఎందుకు ఇలా మన ఇంట్లోనే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కటి ఏదో ఒకటి మనం సంతోషంగా ఉండి ఒక రోజన్నా గడవక ముందే ఏదో ఒక సమస్య నెత్తి మీదకి వస్తూనే ఉంటుంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అంటూ అనగానే, మీరు బాధపడకండి మామయ్య, నేను చూసుకుంటాను, అంతా నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండి అనగానే, నువ్వు మాత్రం ఎన్నని చూసుకుంటావు కార్తిక్, ఇటు అత్త ఆరోగ్యం బాగోలేదని చూసుకుంటావా, నీ భార్య కడుపుతో ఉందని చూసుకుంటావా, మీ నాన్న జైల్లో ఉన్నాడని చూసుకుంటావా, లేకపోతే మీ అమ్మ అలా భర్త లేకుండా ఒంటరిగా బ్రతుకుతుందని మీ అత్త గురించి, మీ అమ్మ గురించి ఆలోచిస్తావా? ఎన్ని సమస్యలు ఉన్నాయి కార్తీక్ నీకు? ఏ ఒక్కడివి ఎన్ని సమస్యలన్నీ పరిష్కరిస్తావు? కానీ నాకేమో అర్థం కావట్లేదు. అసలు కాశీ ఎందుకు ఇలా చేశాడు? అసలు బావని అరెస్ట్ చేయించడం ఏంటి అనగానే, నాకు అదే అర్థం కావట్లేదు మామయ్య. కానీ కాశీ ఏదో చేస్తున్నాడు, ఎవరికో లొంగిపోయాడు, ఎవరో ఏదో ఆశ చూపించారని మాత్రం అర్థమవుతుంది. తన కాల్ రికార్డింగ్స్ నేను అన్నీ గుర్తుపడతాను, అన్నీ చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ తన కాల్ రికార్డ్స్ అన్నీ కూడా సంపాదిస్తాడు. ఇక సంపాదించిన తర్వాత ఆ కాల్ రికార్డ్స్లో కాశీ కావాలని జ్యోత్స్న చోతే ఇంకా వైరతోటి కావాలనే సంబంధాలు కలుపుకొని వాళ్ళ వైపు పనిచేస్తూ వాళ్ళ మామయ్య మీద పగ తీర్చుకోవడానికి ఇదంతా చేస్తున్నాడని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదే విషయం చెప్పాలని అసలు దశరథకు చూపించాలని అనుకుంటాడు. అయితే తను దీపతో మాట్లాడుతూ ఉంటాడు. బాబా ఏం జరిగింది బావా? అసలు ఏం జరిగింది? మామయ్యని ఎలా విడిపించుకుందాం? అమ్మని ఎలా కాపాడుకుందాం బావా? నాకేం అర్థం కావట్లేదు. అసలు ఒక్కొక్క విషయం వింటుంటే భయంగా ఉంది. అసలు కాశీ ఎందుకు ఏం మౌనంగా ఉంటున్నాడు? అవును, కాశీ ఎందుకు ఉద్యోగం వదిలేశాడంట? అసలు ఏం జరిగింది బావా? కాశీ ఉద్యోగం మానేశాడు, కొత్త ఉద్యోగం వెతుక్కున్నాడు అని స్వప్న చెప్తుంది. అసలు వాళ్ళ మామయ్య అలాంటి పరిస్థితుల్లో ఉంటే తను ఉద్యోగం మానేయడం ఏంటి? వేరే కంపెనీలో ఉద్యోగానికి వెళ్ళడం ఏంటి? అసలు మామయ్యను విడిపించుకునే ప్రయత్నం ఏమీ చేయకపోగా తను ఉద్యోగం మారిపోయానని చెప్పడం ఏంటి? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది అనగానే, ఉద్యోగం మారిపోయాడా? రాజీనామా చేశాడని తెలుసు, ఉద్యోగం కూడా మార్చేశాడా? అసలు ఏం జరుగుతుంది అంటూ అనగానే, అయినా కాశీ ఇలా చేస్తాడని అనుకోలేదు బావా అనగానే, ఏం చేశాడు అనగానే, ఆ వైరా కంపెనీతో జనరల్ మేనేజర్గా చేయడం ఏంటి బావా? నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, నాకు అర్థమైంది దీప, నాకంతా అర్థమైంది, నేను చూసుకుంటాను అనగానే, ఏంటి బావా అనగానే, నువ్వు ఈ విషయాలన్నీ తెలిస్తే తట్టుకోలేవు దీప, నేను నీకు చెప్పలేను దీప, ప్లీజ్ నన్ను ఫోర్స్ చేయొద్దు అనగానే, పర్వాలేదు చెప్పు బావా, ఏం జరిగింది చెప్పు బావా అనగానే, అసలు ఇదంతా చేసింది కాశీ. కాశీని పావుగా వాడుకొని జ్యోత్స్న ఇంకా వైరా ఇద్దరు కలిసి కాశీని ఆట బొమ్మగా చేశారు. జ్యోత్స్న CEO పదవి కోసం ఈ కాశీ వైరాతో చేతులు కలిపి వైరా దగ్గర కాశీకి ఉద్యోగం వచ్చేలా చేసింది. ఆ తర్వాత కాశీ ద్వారా వాళ్ళ మామ మీద అంటే మా నాన్న మీద పగ తీర్చుకోవాలని చూశాడు. ఆ CEO పదవిలో ఉన్నవాడు జైల్లోకి వెళ్తే ఆ CEO పదవిలో జ్యోత్స్న కూర్చోవచ్చని ఆలోచిస్తుంది. అందుకోసం CEO పదవి కోసమే జ్యోత్స్న ఇదంతా చేసింది. ఆ పదవిలో తను కూర్చోవడం వల్ల తను చేసిన స్కామ్స్, కొన్ని కోట్ల రూపాయల స్కామ్స్ బయట పడకుండా ఉండాలి అని చెప్పేసి జ్యోత్స్న ఇదంతా చేసింది. కావాలనే నా అంచనా నిజమైతే అక్కడ ఆఫీస్లో మా నాన్న సంపాదించిన సాక్ష్యాలు ఏవి ఉండకుండా చేస్తుంది. కాశీని పావుగా వాడుకొని అవన్నీ కూడా కాశీ ద్వారా తన దగ్గరికి చేరేలా చేస్తుంది.
తనలో నాకు ఇంతకు ముందు కాన్ఫిడెన్స్ కనిపించింది అనగానే, అవును బావా నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. శ్రీధర్ మామయ్య అరెస్ట్ వెనుక నిజంగా జ్యోత్స్న తప్పు, జ్యోత్స్న హస్తం ఉందని అనిపిస్తుంది అనగానే, ఇంకా ఉందని అనిపించడం ఏంటి, ఆ సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి, అది చెప్పడానికి నేను నీ దగ్గరకు స్కామ్స్ అన్నీ కూడా ఇదిగో ఆ కాశీ మాట్లాడుతున్న ఫోన్ రికార్డులో ఉన్నాయని చెప్పేసి అనగానే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు సుమిత్ర వినేస్తుంది. ఇక సుమిత్ర వినేసి తన కూతురు గురించి తెలిసిన ఎవరి దగ్గర నోరు విప్పి మాట్లాడదు. ఎందుకంటే తన కూతురు పెళ్లి చేసుకోవాల్సింది. ఇప్పుడు జైలు, కేసు, కోర్టు అంటూ తిరిగితే తన జీవితం బాగుపడదు, తన జీవితం నాశనం అయిపోతుంది, తన భవిష్యత్తు పాడైపోతుందని ఆలోచించి తన కూతురు తప్పు చేసిందని తెలిసినా కూడా మౌనంగా అన్నీ తెలుసుకొని మౌనంగా ఉంటుంది సుమిత్ర. ఇక ఆ తర్వాత అంతలోనే అక్కడ హాల్లో కూర్చొని శివనారాయణ పేపర్ చదువుతుండగా ఇంకా ఇంకా అవే సంఘటనలు గుర్తొచ్చి బాగా హార్ట్ పట్టుకొని ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక అలా టెన్షన్ పడిపోతూ ఉండగానే ఏం చేయాలో అర్థం కాక చాలా భయపడుతూ ఉంటుంది. దీప, కార్తీక్ మామయ్య గారు పడిపోయారు, మామయ్య గారు లేవండి, మామయ్య గారు, మామయ్య గారు అంటూ ఎంత లేపినా లేవకపోయేసరికి ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత చావు బతుకుల మధ్య ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అలా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక చాలా భయపడుతూ ఉంటుంది. మామయ్యకి ఎలాగైనా నిజం చెప్పాలి, అసలు మామయ్య గారికి ఈ తప్పు ఎక్కడ జరిగిందనేది తెలిస్తే ఆ తప్పు జరగకుండా ఉండడానికి పరిష్కారం ఆలోచిస్తారు. నిజంగా నేను చేసింది తప్పే, నా కూతుర్ని కాపాడుకోవాలని అనుకున్నాను, కానీ అక్కడ రెస్టారెంట్ మీద అలాగే శ్రీధర్ అన్నయ్య మీద ఎంతో బెంగ పెట్టుకున్నారు మామయ్య అంటూ మామయ్యకి అసలు నిజం తెలియాలి. శ్రీధర్ అన్నయ్య తప్పు చేశారని అనుకుంటున్నారు, కానీ అలా జరగలేదు అని నేను మామయ్యకి చెప్పాలి అని చెప్పేసి హాస్పిటల్లో చావుబతుకుల మధ్య ఉన్న శివనారాయణకి అసలు నిజం అంతా కూడా చెప్పేస్తుంది. నన్ను క్షమించండి మామయ్య, నా కూతురు చేసిన తప్పుకి ఈరోజు ఈ ఇల్లు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి మొత్తం కూడా పూసగుచ్చినట్టు చెప్పేస్తుంది సుమిత్ర. ఇక దాంతో ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతాడు శివనారాయణ. ఇక చూడాలి మరి శివనారాయణ కోలుకొని అసలు నిజాలన్నీ బయటపెట్టి వైరాతో జ్యోత్స్న ఆడిన నాటకాన్ని బయట పెడతాడా? మరి తన రెస్టారెంట్ పరువుని అలాగే జ్యోత్స్నకి బుద్ధొచ్చేలాగా ఎలా చేస్తాడు? జ్యోత్స్నకి వైరాతో కలిసిన నాటకాన్ని ఎలా బయట పెడతాడు? అలాగే శ్రీధర్ని ఏ తప్పు చేయలేదని ఎలా బయటికి తీసుకురాబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఇలా జరిగి అసలు నిజాలన్నీ కూడా సుమిత్ర ఇంకా శివనారాయణ అందరూ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.